So hi, myself Hemamali here. First of all, congratulations. You have taken a big project.
Thank you.
ఇప్పటిదాకా మీరు చేసిన అన్ని ఒక లెక్క అయితే, ఇందులోనే ఫోర్ వేరియేషన్స్ చూపించడం it's like truly challenging.
అవును. అవును.
అయితే ఈ ఫోర్ క్యారెక్టరైజేషన్స్లో మీకు బాగా ఛాలెంజింగ్ అనిపించింది ఏంటి while performing it? Because there are four getups, four variations. What is more challenging means what you will say?
Actually మేము ఆ అన్ని క్యారెక్టర్స్కి చాలా టైం తీసుకుని, we had 6 to 8 months gap between each schedule, so మేము చాలా రిహర్స్ చేసి, ప్రాక్టీస్ చేసి, అన్ని డిఫరెంట్ సెటప్స్లో, లుక్స్లో, లుక్ టెస్ట్ కానీ, రిహర్సల్స్, డైలాగ్స్, డైలెక్ట్ రిహర్సల్స్ కానీ, మొత్తం ఎక్స్ప్రెషన్ అన్నీ we made sure we worked on it before going to the set. So అందుకే నాకు అంత ఛాలెంజింగ్ అనిపించలేదు. కానీ విత్ మైథాలజికల్ క్యారెక్టర్, ఆ దేవకన్య లుక్ ఉంది కదా, సో అది ఫిజికలీ చాలా స్ట్రైనింగ్, because నేను almost 1 crore worth jewellery, real jewellery వేసుకున్నాను ఆ మొత్తం లుక్కి. అండ్ అది మార్నింగ్ నుంచి నైట్ వరకు, అది from 9 to 2, 9 to 12, అలా అలా లాంగ్ షెడ్యూల్ చేయాలంటే it was very very challenging.